హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం బెండకాయ ఫ్రై చేసుకుందామండి. ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై. అయితే మనకి బెండకాయ చాలా మంచిదండి. అయితే ఎక్కువ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు బెండకాయ. అదే మనం ఇలా ఫ్రై టైప్ చేసాం అనుకోండి, వెరైటీ వెరైటీగా చాలా ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై కోసం నేను ఒక పావు కిలో బెండకాయలు తీసుకుని నీట్గా కడిగి తుడిచేసి ఆరబెట్టుకున్నానండి. అవి బాగా ఆరిపోతేనే మనకి జిగురు అనేది ఉండదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా ఆరబెట్టుకున్నాను. అయితే ఇప్పుడు మనం పావు కిలో బెండకాయల్ని నీట్గా రౌండ్గా చక్రాల్లాగా ముక్కలు కట్ చేసేసుకుందామండి. కట్ చేసుకుందాం కదా. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కల్ని ఏం చేయాలంటే, ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఈ ముక్కలు వేసి దీంట్లో ఒక స్పూన్ నిమ్మరసం వేయాలండి. అలా వేస్తే ఒకదానికొకటి అతుక్కోదు, చాలా బాగుంటుంది ఫ్రై. అందుకోసం మనం నిమ్మకాయ రసం ఒక స్పూన్ వేసి మొత్తం అంతా కలుపుతున్నాను అనమాట. దీనికోసం అయితే 2 ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. కొంచెం కొబ్బరి కూడా కూర తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బాండీ పెట్టి దాంట్లో పోపు దినుసులు వేయాలండి. శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ, జీలకర్ర వేసి అది బాగా ఫ్రై అయ్యాక 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని అవి కూడా వేసుకుని ఆ ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆ ఉల్లిపాయ అంతా మొత్తం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయని ఫ్రై చేస్తున్నాం కదండి, బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ లోపల మనం ఒక చెక్క కొబ్బరికాయ తీసుకుని దాన్ని కోరుకుందాం. నీట్గా కోరుకుని ఒక సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలకి కొంచెం ఆయిల్, కొంచెం నిమ్మరసం వేసుకుని ఉంచుకున్నాం కదండి, ఒక బాండీలో పెట్టుకున్నాం కదా. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక, తాలింపు వేగిపోయాక మనం కోసి పెట్టుకున్నాం కదా, ఇందాక నిమ్మరసం కూడా వేసాను నేను. నిమ్మరసం కొంచెం ఆయిల్ వేసి గ్యాస్ మీద ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసి తీసేసాను. ఇప్పుడు దీంట్లో అవి వేసేస్తున్నానండి. ఆ బెండకాయ ముక్కలు వేసేసి నీట్గా మూత పెట్టి మగ్గించుకోవాలండి. బాగా అంతా బెండకాయ అంతా ఉడికే వరకు మగ్గించుకోవాలి. ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బెండకాయ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం అలా ఉంచేసాం అనుకోండి మూత పెట్టి, అవి తొందరగానే మగ్గడానికి టైం ఎక్కువ పట్టదండి. అయితే మనం అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అయితే ఒక దాంట్లో పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కూడా ఫ్రై చేసుకుని పొట్టు తీసుకుందాం. అయితే బెండకాయలు బాగా ఫ్రై అయిపోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. వేసుకుని ఫ్రై చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అయితే బెండకాయలు బాగా ఫ్రై అయ్యే వరకు మనం వెయిట్ చేద్దాం.
ఇప్పుడు మనకి బెండకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదండి. బాగా ఇలా ఫ్రై అయ్యాక మనకు ఒక చెక్క కొబ్బరికూరు, కొంచెం పల్లీలండి. పల్లీలు వేగించి పొట్టు తీసి పెట్టుకున్నాను ఒక చిన్న కప్పు. అవి కొబ్బరి కూర వేసి మళ్ళీ ఉప్పు కారం కూడా అన్నీ వేసేయాలండి. దీనికి సరిపడా అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి మొత్తం అంతా. ఇప్పుడు మనకి ఫ్రై చాలా బాగుంటుందండి. పెళ్ళిళ్ళో అవి వేస్తారు కదా, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండి సాంబార్లో చాలా టేస్టీగా ఉంటుంది, పప్పులో కూడా చాలా టేస్టీగా ఉండి ఫ్రై మనకి రెడీ అయిపోతుంది. అయితే మనం ఈ కొబ్బరికూరు పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మొత్తం అంతా ఇదంతా మిక్స్ అయిపోయే వరకు సాల్ట్ అవి చూసుకుని పడితే వేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి ఎంతో టేస్టీ అయినా బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. నేనైతే ఇప్పుడు కొంచెం పప్పు చేస్తున్నాను, టమాటా పప్పు. అది ఒక గ్యాస్ మీద టమాటాలు పప్పు పెట్టేసుకున్నాను. అది ఇంకా మీకు చూపించట్లా, టమాటా పప్పు ఆల్రెడీ ఉంది కదా అనేసి నా ఛానల్లో. మనకి ఇప్పుడు ఫ్రై రెడీ అయిపోయింది చూడండి. ఎంతో టేస్టీ అయినా ఎంతో క్రిస్పీ క్రిస్పీ అయినా బెండకాయ ఫ్రై. అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఫ్రై ఐటమే కాబట్టి చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా మనం నిమ్మరసం కూడా వేసాం కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా కొబ్బరికాయ కూర కూడా వేసాం కాబట్టి పల్లీలు తగలదు. చాలా టేస్టీ అయిన బెండకాయ ఫ్రై మనకి రెడీ అయిపోయింది. Thank you అండి. Thank you, thank you all. Thank you. Please subscribe చేయండి, షేర్ చేయండి.
చేయండి. అది క్లిక్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది, అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే.